రాష్ట్రస్థాయి జిజ్ఞాస ప్రదర్శన పోటీలో భాగంగా అర్థశాస్త్ర విభాగంలో దుబ్బాక డిగ్రీ కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో తృతీయ బహుమతి సాధించినందుకు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె భవానీ విద్యార్థులను అభినందించారు. తమ కళాశాలకు మొదటిసారి రాష్ట్ర స్థాయిలో జిజ్ఞాస పోటీలో పాల్గొనే అవకాశం వచ్చిందన్నారు. కళాశాల నుండి ఆర్థిక వికాసం పరపతి సహకార సంఘాలు అనే అంశంపై కళాశాలకు చెందిన విద్యార్థులు శ్రవంతి, శిరీష, దివ్య, జైనిష, రమ్యలు తమ ప్రతిభను చాటి కళాశాల పేరును నిలబెట్టారని ప్రశంసించారు. ఆమె ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. అర్థశాస్త్ర లెక్చరర్ సునీత విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో బోధించడం వల్ల అరుదైన బహుమతి తమ కళాశాల విద్యార్థులు పొందడం సాధ్యమైందని అన్నారు. ప్రైవేటు చదువులకు ధీటుగా ప్రభుత్వ కళాశాలలో విద్యాబోధన జరుగుతుందనడానికి ఇదే సాక్ష్యమని ప్రతి ఒక్క విద్యార్థి ప్రభుత్వ కళాశాలలో చేరి తమ విద్యాభ్యాసం పూర్తి చేయాలని కోరారు.
BA second year చదువుతున్నాను. ఈ ఎకనామిక్స్ జిజ్ఞాస ఈ ప్రాజెక్టు చేసినందువల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర స్థాయిలో మాకు 3వ ప్రైజ్ రావడం చాలా సంతోషంగా ఉంది. దీనికి సపోర్ట్ చేసిన మా మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మా విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర స్థాయి కళాశాల విద్యాశాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి జిజ్ఞాస స్టూడెంట్ స్టడీ ప్రాజెక్ట్లో మా కళాశాలలో ఆర్థిక శాస్త్ర విభాగం నుంచి థర్డ్ ప్రైజ్ రాష్ట్ర స్థాయిలో తృతీయ బహుమతిని సాధించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాజెక్ట్లో సునీత మేడం గారు సూపర్వైజర్గా, అలాగే ఆరుగురు విద్యార్థినులు ఆ గ్రూప్లో సభ్యులుగా ఆ ప్రాజెక్ట్ని రూపొందించడం జరిగింది. ఈ సిద్దిపేటలో ఆటో యూనియన్ వల్ల కోఆపరేటివ్ సొసైటీ అనే అంశం మీద ఆర్థిక సహకార పరపతి మరియు ఆటో యూనియన్ వాళ్ళకి ఇచ్చేటువంటి పరపతి మీద వాళ్ళు ప్రాజెక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్లో వారి యొక్క చిన్న చిన్న ఆర్థిక అవసరాలకి వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా ఆ సొసైటీ ద్వారా వారికి వచ్చినటువంటి ప్రయోజనాలని, ఆ సొసైటీ వాళ్ళకి కల్పించినటువంటి చేయూతని ఎలా వాళ్ళు ఫలితాలను తీసుకున్నారనేటువంటి అంశం మీద విద్యార్థులు వాళ్ళని స్వయంగా వెళ్ళి పరిశీలన ద్వారా, అలాగే కొన్ని క్వశ్చనేర్లను రూపొందించుకొని అబ్జర్వేషన్ మెథడ్ ద్వారా కూడా వాళ్ళు ప్రాజెక్ట్ని రూపొందించడం జరిగింది. స్వయంగా విద్యార్థినులు క్షేత్రస్థాయిలో పరిశీలనలు చేయడం ద్వారా ఈ ప్రాజెక్ట్కి బహుమతి రావడం అనేది జరిగిందని నేను భావిస్తున్నాను. Thank you very.